నమ్మకంగా చీటీ పాటలేసి నష్టపోయిన బాధితులు న్యాయం చేయాలని ఆవేదనలు. బాపట్ల జిల్లా జై పంగులూరు మండలంలో చీటీల వ్యాపారి పరారైన సంఘటన అలవలపాడు గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే స్థానికంగా ఉండే షేక్ మస్తాన్ వలి అలియాసు కాలా గత కొంతకాలంగా అలవలపాడు గ్రామంలో ఉంటూ స్థానిక ప్రజలను నమ్మించి వడ్డీలకు మారుస్తూ చీటీల వ్యాపారం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో స్థానికులు సుమారు నూట ఇరవై మంది ఇతని వద్దే చీటీలు వేశారు. ఈ క్రమంలో సుమారు కోటి యాభై లక్షల రూపాయలు తీసుకుని పరారైన సంఘటన అలవలపాడు చుట్టుపక్కల గ్రామాల్లో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా మస్తాన్ వలి వల్ల నష్టపోయిన స్థానికులు మాట్లాడుతూ ఇతను ఈ మధ్యకాలంలో దొంగ బంగారం కొని సొమ్ము చేసుకుంటున్నట్లు తెలిసిందని వారు ఆరోపించారు. వీళ్లంతా రోజువారీ కూలీలు, కాయకష్టం చేసుకుని ఒక పూట తిని తినక జీవనం గడుపుతున్నారు. ఇంట్లో భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త ఇతని మాయమాటలు నమ్మి చీటీలు వేశారు. ఒక్కొక్కరు నాలుగు పాటలు, ఐదు పాటలు, రెండు పాటలు చొప్పున వేసి కాయకష్టాలు చేసిన డబ్బు మొత్తం పోవడంతో ఎవరికి చెప్పుకోవాలో తెలియక అయోమయ స్థితిలో ఉన్నారు. మొత్తం ఇయ్యకపోయినా మేం కష్టపడి సంపాదించిన సొమ్ము మాకు వస్తే చాలని వారు తమ ఆవేదనను వెళ్లగక్కారు. మరికొందరైతే ఈ విషయం ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆవేదన చెందుతున్నారు. ఈ విషయమై జై పంగులూరు మండలం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినట్టు వారు తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, పోలీస్ సిబ్బంది, ఉన్నతాధికారులు పట్టించుకుని తన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఇప్పించాలని ఆ గ్రామ ప్రజలు న్యాయం చేయాలని కోరుతున్నారు.
पांच जने उना पीछे खड़ो।
नाम बोलो.
నా పేరండి
हाँ बोल.
स्टार्टिंग तेरा नाम, तेरा गांव, क्या चला बोलू.
ఊరు అలవపాడు. हाँ, बोल. కెత్త కెత్తలియా?
మా భాई కని ఆరు లక్షలు.
వాళ్ళ అన్న దగ్గర ఆరు లక్షలు తీసుకున్నా.
పాడు మేము పొలం పని చేసుకుంటాం, పొలం వేసుకుంటాం. ఆరు లక్షలు ఇచ్చే డబ్బులు రెండు చీటి పాటలు కట్టాము. ఇస్తారమ్మా జనవరి తౌకు మీ మీ అన్ని ఇస్తానని చెప్పాడు. ఇంతవరకు ఇలా మా మందు దాగి సావాలని వారం రోజులన్నా వండుకొని తినకుండా కూడా ఉంటాం మేము. ఏడుస్తా వాడు జీవానికి పడి ఎల్లడు చేస్తాడో వాడు నా అడ్డాల బట్ట. ఆ చీటి పాటలు అవి కాక ఆ, చేసుకొని పిల్ల జల్ల.
రెండు నాలుగు లక్షలు కూలి చేసుకొని బతికేవాళ్ళం, తినేవాళ్ళం అయ్యా.
నా కొడుకు నేను కూడా ఎవరు కనుక్కున్నా సరే మేము ఎంత పని చేస్తాం చేస్తారు.
కూలి చేసుకొని మేము కట్టుకున్నాము. నాలుగు లక్షలు కట్టాము మేము, రెండు పాటలు కట్టాము,
అడ్డాల బట్టలు ఒకరికొకరు ఒకరికొకరు ఏం చేస్తారు ఏం చేస్తారు అని
లక్షలు.
మేము హోటల్ పని చేసుకొని కష్టపడి రేత్రి పూట లేసి చేసుకొని పోయి నేను చీటి పాట వేసుకుంటే నా డబ్బులు లాస్ట్కి వచ్చింది. ఆ చీటి పాట నాకు రూపాయి కూడా ఇవ్వకుండా పోయాడు.
రూపాయ, రూపాయ. తీసుకున్నాడు అడ్డాల బట్ట ఎన్నడు పోతాడు.
లక్షల పాట చిన్న పిల్లలకి
ఇదిగో ఈ పిల్లలు చూడండి,
వెళ్ళి సంపాదించుకొని
వీళ్ళకి వీళ్ళ చేసి వెళ్ళిపోయింది అమ్మాయి.
పా- పాట పాడుకుంటానంటే వద్దమ్మా, లాస్ట్ లో తీసుకోమ్మా అని చెప్పాడు.
ఈ పిల్లలు చూడండి, ఎంత పిల్లలు ఈ పిల్లలు.
అయ్యా, నా ఐదారు సార్లు అడిగాం, పాడు పాడుకుంటాం పాడుకుంటామని. ఆహా, మరి వస్తాయి ఒకసారి ఒకసారి అన్నాడు. ఇలేదయ్యా.
సార్, ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నారు సార్. చీటి పాటలు నాలుగు ఉండేయండి మాయి.
రెండు లక్షల పాట ఒకటి కట్టాను సార్.
స్టార్ట్.
రూపాయలు పాటండి. ఇద్దరు పిల్లల్ని వేసుకెళ్ళి పని చేసుకొని తిని తినక అప్పులు ఉన్నాయని కట్టుకుంటే నా బట్ట మార్చుకొని పోయాడు, అన్ని ఎత్తుకొని పోయాడు. పడి ఏడవ ఎప్పుడు తీసుకొస్తారా ఈ ఊరికి?
పొంగలూరు మండలం అలవలపాడు సర్దారు. పద్దెనిమిది పాటలు ఒకటి, పన్నెండు పాటలు ఒకటి, ఎనిమిది పాటలు ఒకటి. డబ్బులు ఇవ్వకుండా ఇస్తానని చెప్తున్నాడు. అయ్యప్ప స్వామి మాలు పోతున్నాడు, కారేసుకుని పోతున్నాం అనుకున్నాం. ఆంధ్ర జంపు దెంకెళ్ళాడు.
బంగారం కొనడానికి పోయాడు.
బంగారం మా అన్న ఏమిటి బంగారం మీద పోతాం, దానికి పోతాం దీనికి పోతాం అని చెప్తున్నాడు.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్త
ఫోన్ ఎత్తట్లా. డబ్బులు ఇచ్చే టైంకి కారు వేసుకుని వచ్చాడు. కారు వేసుకుని డబ్బుల కోసం వచ్చాను. మనిషి అడ్డు చేసాడు. ఆయన ఆ అబ్బాయి చంపాడో ఎటు చేశాడో కారు తీసుకొచ్చినప్పుడు నేను ఇంటికి వచ్చా. అబ్బాయి ఏమో ఆ అబ్బాయి అడ్రస్ కావట్లా మాకు. వాళ్ళ బాగా ఇంటికి
డబ్బులు అమౌంట్
పద్దెనిమిది పాటలు డబ్బు- ఒకటి ఎనభై నాకు రెండు రావాలి నాకు. మళ్ళీ పన్నెండు పాటలు డబ్బులు కట్టి రావాలా. ఎనిమిది పాటలు డబ్బులు కట్టా, రెండు లక్షల పాటలు ఇయ్యి.
నా పేరు భాష, మాది అలవలపాడు. రెండు లక్షల పాట కట్టామండి మేము. పద పన్నెండు పాటలు కట్టాము మేము. ఇస్తానని పదో పదో తారీఖు ఇస్తామని చెప్పాడు. రెండు నెలల నుంచి అట్టాగే ఆపుతా ఈ పోయిన నెల డిసెంబర్ పదో తారీఖు ఇస్తానన్నాడు నాకు. ఇంకా ఫోన్ చేసి రెండు సార్లు ఫోన్ ఎత్తలా, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంకా అవ్వబడలేదండి పదో తారీఖు కాడి నుంచి.
చెప్పు.
నా పేరు షేక్ మామూలు అన్న, మాది అల్లపడ గ్రామం. మేమందరూ చీటీ పాటలు వేసుకొని ఒక నూట ఇరవై మంది వరకు సార్ అన్న చీటీ పాటలు వేసుకున్నామండి. నూట ఇరవై మంది వరకు వేసుకున్నాము. ఒక్కో పాటలో పది మంది వరకు, అతను పది పాటలు నన్ను నడుపుతున్నాడు. నడుపుతూ నడుపుతూ పది సంవత్సరాల నుంచి బాగా నడిపాడు. ఈ మధ్య అతను గోల్డ్ వ్యాపారం అని దొంగ గోల్డ్ వ్యాపారం చేస్తున్నాడని మా ఊర్లో ఒక అతను సంవత్సరం నుంచి దొంగ గోల్డ్ వ్యాపారం చేపిస్తున్నాడండి. ఆ దొంగ గోల్డ్ వ్యాపారానికి వెళ్తున్నానని చెప్పి కొద్ది కొద్ది మంది దగ్గర ఒక నలభై లక్షలు తీసుకొని మీ అందరికీ ఒక నెల రెండు నెలలు డబ్బులు ఇస్తానని చెప్పి రెండు నెలలు వడ్డీలకు ఇచ్చాడు. మూడో నెల అతనికి ఆ గోల్డ్ వ్యాపారం చేసేటప్పుడు లాభం వచ్చిందో లేకపోతే దానికి కన్ను కొట్టిందో ఆ దొంగ సం- బంగారం చూసి ఆ మొత్తం డబ్బులు తీసుకొని చీటీ పాట డబ్బులు తీసుకొని అతను వెళ్ళిపోయాడండి. అదే ఒకటి చూసి ఎస్ఐ గారికి కొద్దిగా మా ఎస్పీ గారి వరకు ఈ ఈ ఇన్ఫర్మేషన్ చేరేటట్లు చేసి మా అందరికి న్యాయం చేసేట్లు కోరుతున్నామండి.
తెలంగాణ.